రాజమౌళి తర్వాత కాదు, రాజమౌళితో సమానంగా ఇప్పుడు పాన్ ఇండియన్ క్రేజ్ సంపాదించుకున్న దర్శకుడు సుకుమార్. మరి అంత క్రేజ్ ఉన్న ఈ దర్శకుడి నోటి నుండి సినిమాలు వదిలేస్తాననే మాట ఎందుకొచ్చింది? అసలు ఇది ఎప్పుడు చెప్పారైనా? నిజంగానే సుక్కు సినిమాలు వదిలేస్తానన్నారా? అసలు ఏంటి కథ అనుకుంటున్నారా? ఇంకెందుకు లేట్, let's watch this.
Sukumar ఈ పేరుకున్న క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. పుష్ప తర్వాత ఈయన రేంజ్ మారిపోయింది. దేశమంతా లెక్కల మాస్టర్ పేరు మారుమోగిపోతోంది. pushpa two రికార్డులు తిరగరాస్తుండడంతో సుక్కు స్థాయి ఆకాశానికి చేరింది. ఇలాంటి సమయంలో ఈయన అన్న ఓ మాట సంచలనంగా మారిందిప్పుడు. పుష్ప కాంట్రవర్సీ నేపథ్యంలో ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికిప్పుడు ఏం వదిలేస్తారు సుకుమార్ గారు అంటే సినిమా అంటూ టక్కున చెప్పారీయన. ఈ మధ్య అమెరికాలో జరిగిన గేమ్ చేంజర్ pre release ఈవెంట్కు ముఖ్య అతిథిగా వచ్చారు సుకుమార్. ఆ వేడుకలోనే జీవితంలో ఏదైనా వదిలేయాల్సి వస్తే మీరు దేన్ని త్యాగం చేస్తారని అడిగారు సుమ. దానికే సినిమా అంటూ ఆన్సర్ ఇచ్చారు సుక్కు.
కాళ్లల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో number one varicose veins hospital Avis సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి.
సుక్కు సమాధానంతో షాక్ అయిన రామ్ చరణ్ వెంటనే మైక్ తీసుకొని క్లారిటీ ఇచ్చారు. ఇలాగే సంవత్సరం నుంచి ఇదే మాట అంటూ భయపెడుతున్నారు, కానీ అలాంటిదేం జరగదంటూ తేల్చేశారు చరణ్. అన్నట్లు సుకుమార్ నెక్స్ట్ సినిమా రామ్ చరణ్ తోనే ఉండబోతోంది. రంగస్థలం తర్వాత ఈ కాంబో రిపీట్ అవుతుంది. బుచ్చిబాబు ప్రాజెక్ట్ తర్వాత చరణ్ సుక్కు సినిమా సెట్స్ పైకి రానుంది.